Sindhoora cinema Sindhu creations Sindhu creations ద్వారా వస్తున్నటువంటి సింధూర సినిమా ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి క్లాపు చెప్పి ఒక కొత్త ఆశకి, కొత్త ఒక చిగుళ్ళేసిన ఆశకి శ్రీకారం చుట్టిన మా అందరి అన్న, ఉద్యోగిగాను ఉద్యమంలోనూ అద్భుతమైన పాత్ర పోషించి ఎంతో మందిని నడిపించే ఉర్రూ తొలగించి ఉత్సాహపరిచినటువంటి మా అందరి అన్న కనకమామిడి స్వామిగౌడ్ గారి చేతుల మీదుగా ఇది జరగడం నిజంగా పులి అమృత్ చేసుకున్న అదృష్టంగా నేను భావిస్తున్నా.
పిల్లలు మంచి అనుభవంతో ఉన్నటువంటి, పది సినిమాలు చేసిన అనుభవంతో ఉన్నటువంటి డైరెక్టర్ గారి చేతుల్లో ఉన్నారు కాబట్టి వారికి చక్కటి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఈ సినిమా రంగం చాలామంది అన్నట్టుగా బయట మాట్లాడుకునేటట్టుగా సినిమా రంగం నుంచి ప్రపంచానికి సందేశం పంపించేటటువంటి గొప్ప శక్తి సినిమా రంగానికి ఉంది. కొన్ని వందల సంవత్సరాలు కష్టపడితే కూడా సందేశాన్ని ఇవ్వలేము, కానీ సినిమా రంగం నుంచి ఘనమైనటువంటి సందేశాన్ని, గట్టి సందేశాన్ని పంపేటటువంటి శక్తి ఈ సినిమా రంగానికి ఉంది. ఈ సమాజంలో కరువును రూపుమాపడానికి కానీ, లేదా సమాజంలో వరకట్నం రూపుమాపడం కోసం కానీ, సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలు రూపుమాపడం కోసం కానీ డైరెక్టర్లు, రైటర్సు కంకణం కట్టుకొని ఆ సందేశాన్ని పంపగలిగితే సమాజ వాగుకు బాగుపడేటటువంటి అవకాశం ఈ సినిమా రంగానికి ఉంది. ఆ విధమైనటువంటి సందేశాన్ని మేము ఎన్ని ఇంకుడు గుంతలు కొట్టినా మా ఇంకుడు గుంతలు ఎవరు చూడరు. కానీ సినిమా రంగంలో హీరో హీరోయిన్ పెట్టి ఇంకుడు గుంతలు కొట్టిన తర్వాత బోర్ నిండి ఆ ఊరు సస్యామలమైనట్టు చూపిస్తే తెల్లారి నుంచే ఎక్కడికక్కడ ఇంకుడు గుంతల కార్యక్రమం ప్రారంభమవుతుంది.
అంటే సినిమా రంగ సందేశం అనేది ఆ మీడియా ద్వారా ఎక్కువ వ్యాప్తిలోకి వస్తుంది. అందువల్ల ఈ సినిమా రంగం ద్వారా పంపించే సందేశం అమృత అమృత గారిని నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు సినిమా తీసేటప్పుడు సమాజ బాగు కోసం కూడా ఒక సందేశాన్ని ఇవ్వండి దాంట్లో. అటువంటప్పుడు ప్రజలు దాన్ని రిసీవ్ చేసుకునేటటువంటి అవకాశం ఉంది. ఎంతప్పుడు కూడా సినిమా రెండు గంటలు చూసి వెళ్ళిపోతారన్న భావన నుంచి పక్కకు జరిగి ఖచ్చితంగా సినిమాలో ఉన్న సందేశాన్ని పబ్లిక్ రిసీవ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఈరోజు కళకు ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమ, బొంబాయి, మహారాష్ట్ర ఎక్కడ హద్దులు అనేటివి లేవు. కళకు హద్దులు ఉండవు, ఏ కళకు కూడా హద్దులు ఉండవు. అందుకే ఈ కళ గాలి లాంటిది. గాలికి ఏ విధంగా హద్దులు లేవో దీనికి కూడా హద్దులు లేవు. ఇది స్వేచ్ఛగా విహరిస్తుంది. అందుకోసమే దీనికి హద్దులు క్రియేట్ చేయకుండా మన ఆంధ్ర మిత్రుల దగ్గర ఉన్నటువంటి కళాత్మక శక్తి నుంచి మనం నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంటే తప్పకుండా మనం నేర్చుకుందాం, కళలో ముందుకెళ్దామని చెప్పి నేను భావిస్తూ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కళాత్మక దృష్టితోటే చూస్తూ ఉంది. ఎక్కడ కూడా హద్దులు నిర్ణయించలేదు. కళకు హద్దులు లేవు కాబట్టి అందరూ కలిసి పనిచేసి ఈ సినిమా విడుదలకు ప్రయత్నం చేయాలని, అదేవిధంగా నేను అమృత గారికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీకు పది సినిమాలు తీసిన అనుభవం ఉంది కాబట్టి ఇంకా మీ కొత్త అనుభవాన్ని రంగరించి మీరు ఇందులో విజయవంతం కావాలి. మిమ్మల్ని చూసి మిగతా వాళ్ళు కూడా విజయవంతం కావాలి. ఈ సినిమా విజయవంతమై ఈ పిల్లలకు, కొత్తగా వచ్చినటువంటి నటీనట వర్గానికి ఇంకా ముందు అనేకమైన సినిమాలు వచ్చి వారి భవిష్యత్ బాగుండాలని చెప్పి ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Sindhoora horror plus comedy. ఇందులో కొత్త హీరో హీరోలతో పాటు ప్యాడింగ్ ఆర్టిస్టులు ఉంటారు, పాత వాళ్ళు కూడా యాక్ట్ చేస్తారు. ఐదు పాటలు ఉంటాయి. ప్రస్తుతం కంపోజింగ్ జరుగుతుంది. సాకేత్ సాయిరామ్ మ్యూజిక్ డైరెక్షన్లో కంపోజ్ జరుగుతున్నాయి సాంగ్స్. త్వరలో రికార్డింగ్కి వెళ్తాము. ఇదొక ఫ్యామిలీ డ్రామా. దీనిలో ప్యారలల్గా రెండు కథలు జరుగుతూ ఉంటాయి. ఒక హీరో స్టూడెంట్, ఒక hero software engineer. Ashok Royal హీరోగా యాక్ట్ చేస్తున్నాడు. ఈ సినిమా అతనికి ఫస్ట్ సినిమా, దీని ద్వారా ఇంట్రొడ్యూస్ అవుతున్నాడు హీరోగా. హీరోయిన్లుగా అవంతిక, కీర్తిక అని కొత్త హీరోయిన్స్ యాక్ట్ చేస్తున్నారు. ముగ్గురిని నేను ఆడిషన్ చేసినప్పుడు చాలా అద్భుతంగా బాగా యాక్ట్ చేశారు. అందుకోసం దీంట్లో వాళ్ళను సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఫస్ట్ షెడ్యూల్ చేస్తున్నాము. ఇక్కడి నుంచి ఇప్పుడు బాచుపల్లికి షిఫ్ట్ అయ్యి అక్కడ అక్కడ నుండి షూటింగ్ స్టార్ట్ అవుతుంది. తర్వాత ఒక fifty ten to fifteen days gap తీసుకొని సెకండ్ షెడ్యూల్, అంటే రెండు షెడ్యూళ్ళలో సినిమా పూర్తి చేస్తాము.
ఒక మూడు నాలుగు నెలలులో సినిమా ఫినిష్ చేసి ఒక ఐదు ఆరు నెలల్లో ఐదు ఫైవ్ మంత్స్లో సినిమా రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాము.
Thank sir for giving me such opportunity. Thank you, thank you sir. And I want to thank for my costars, and I want to specially thank to my mom and my dad. Thank you, thank you sir.
Keerthika and నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చిన డైరెక్టర్ సార్కి చాలా thanks. నేను అసలు వస్తా అనుకోలేదు ఇక్కడికి ఇంతవరకు. నే- నా ఏమే వేరు, మా ఫాదర్ వల్ల నేను ఇంత మంచి పొజిషన్లో ఉన్నాను ఇప్పుడు. అండ్ ఫస్ట్ టైం హీరోయిన్గా చేస్తున్నాను. మీ అందరు బ్లెస్సింగ్స్ కావాలి. అండ్ ఈ సినిమా పెద్ద హిట్ అవ్వాలి. ఆ, ఈ సినిమాలో యాక్ట్ చేసిన ప్రతి వాళ్ళకి మంచి కెరియర్ ఉండాలని ఆశిస్తూ thank you.
Sindhoora ఆ మూవీ టైటిల్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. సో ఈ మూవీకి హీరోయిన్గా నన్ను తీసుకున్నందుకు పులి అమృత్ గారికి thanks చెప్పుకుంటున్నాను. అలాగే పులి అమృత్ డైరెక్టర్ గారికి పరిచయం చేసిన డైరెక్టర్ మ్యూజిక్ డైరెక్టర్ సాకేత్ గారికి thanks చెప్పుకుంటున్నాను. అండ్ ఈ మూవీ విజయవంతంగా కంప్లీట్ కావాలని, సో మీ అందరి ఆశీస్సులు నాకు మాకు బ్లెస్సింగ్స్ ఇవ్వాలని కోరుకుంటూ thank you, thank you very much.
Sindhu creations banner మీద సింధూర సినిమాకి మ్యూజిక్ చేస్తున్నాను. ఇది అమృత్ గారి కెరీర్లో ఇది టెన్త్ ఫిలిము, నా కెరీర్లో nineteenth film. It's good genre, actually comedy horror genre ఇది. దీనిలో కామెడీ ఎలా ఉంటుందో హారర్ కూడా అలా మిక్స్ చేశారు. నాకు లైన్ చెప్పినప్పుడు నేను సార్తో చెప్పాను, బాగుంది ఇది, మంచి క్లిక్ అవుద్దని. ఎందుకంటే ఈ రోజుల్లో ట్రెండ్ ప్రస్తుతం అలా నడుస్తుంది. ఇంకొకటి, ఈ ఫిలిం సంబంధించిన మ్యూజిక్ డిపార్ట్మెంట్ పరంగా చెప్పాలంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్కి స్కోప్ ఉంది. And we are having five songs. I hope you will enjoy and we need your blessings. Thank you.
కళ్ళిరిచింది ఆకాశం, రాత్రి దాచిన రబ్బరు బంతై తిరిగొచ్చింది రవిబింబం. వెలుతురు మోస్తూ దిగి వస్తున్నది గాల్లో గువ్వల పరివారం. సెల్యూట్ చేసే సైనికులల్లే స్వాగతం.